భద్రాచలం వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా చూడాల్సినటువంటి ప్రదేశం అంబాసత్రము. ఏమిటండి అంత ప్రత్యేకత అంటే, ఆ మహానుభావుడైనటువంటి పమిడిఘంటం వెంకటరమణ హరిదాసు గారు ఇక్కడ పాలు పెట్టి రంగా అని పిలిస్తే చక్కగా ఒక సర్పం వచ్చి అలా పాలు తాగుతూ వెళ్తూ ఉండేది. అంతటి మహాతపస్సంపన్నుడు అంబా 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 అంటూ నిరంతరం ఆ తల్లిని ధ్యానం చేస్తూ ఆయన ఎప్పుడూ తల్లి సేవలో ఉండేవాడు కాబట్టి దీనిని అంబాసత్రము అని పిలవడం. అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణులు రెండు వేల పదమూడులో వచ్చినప్పుడు ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అదేవిధంగా శివ పంచాయతల ప్రతిష్ఠ కూడా విశేషంగా చేశారు. ఇదేనా చరిత్ర అండి, దీనికోసమా అంటే ఇంకా మహత్తరమైనటువంటి విషయం, ఇక్కడ నిరంతరం అన్నదానం జరుగుతూ ఉండాలి అన్నటువంటి కోరిక రామలక్ష్మణులది. ఆ తల్లి సీతమ్మ వాళ్ళ యొక్క కోరిక మేరకు ఇక్కడ అన్నదానం అనేటటువంటిది నిరంతరం జరుగుతూ ఉండడం జరుగుతుంది. దానికి తార్కాణమే ఒక సందర్భంలో ఇక్కడ ఏ ఆహారము లేకుండా ఉంటే, ఏ సామాగ్రి లేకపోతే రామచంద్రమూర్తి లక్ష్మణుల వారు స్వయంగా వచ్చి ఇక్కడ వాళ్లే వంట చేశారు. అదిగో వంట చేసినటువంటి గుండిగా ఇది శ్రీరాముల వారి గుండిగా, అది సాక్షాత్తు శ్రీ లక్ష్మణుల వారి గుండిగా.